హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను అత్తయ్య చేసిన boondi చెక్క మరియు లడ్డు అయితే మీకు చూపిస్తాను. సో లడ్డు కూడా వచ్చేసి ముదురుపాకంతో చేశారు. మనకు ముదురుపాకం అయితే కొంచెం మనకి ఎక్కువ రోజులు మనం బయటే పెట్టుకొని నిల్వ ఉంటుంది కదా, తినడానికి బాగుంటుందని చెప్పేసి చేశారు. సో మీకు ఎలా చేశారో నేనైతే వీడియోలో చూపిస్తాను. చూశారు కదా, boondi చెక్క కోసం మరియు లడ్డు కోసం కూడా ఒకే విధంగా అయితే బూందీని అయితే తీశారనమాట. సో మనం ముదురుపాకం చేస్తున్నాం కాబట్టి రెండిటికి ఒకే విధంగా బూందీని అయితే చేశారు. సో మనం తీసుకున్న శనగపిండిలో కొంచెం బియ్యపిండి అయితే యాడ్ చేయాలండి. బియ్యపిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ యాడ్ చేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తుంది అనమాట. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. బియ్యపిండి ఎంతో కాదండి, జస్ట్ ఒక కొంచెం మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మనమైతే బియ్యపిండి అనేది స్పూన్స్తో కానీ లేదా మనం ఒక గుప్పెడు కానీ యాడ్ చేసుకోవచ్చు. సో మేము 2 kgs చేస్తున్నారు కాబట్టి అత్తయ్య ఒక గుప్పెడు అయితే బియ్యపిండిని అయితే వేశారు. చూసారు కదా, ఇలా చక్కగా మనం boondi అనేది ఇలా హ్యాండ్తో అనుకుంటూ చక్కగా చేసామంటే మనకు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా వేసుకుంటే సరిపోతుందండి. సో మనము హై టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మన బూందీని అయితే చక్కగా మనమైతే ఫ్రై చేసుకోవాలి. మేమైతే చక్కగా బయట స్టవ్ పెట్టుకొని బయట అయితే చేసామండి. నేను అత్తయ్య అయితే స్టవ్ బయట పెట్టేసుకొని చక్కగా బయట అయితే చేసాము. సో మనకు boondi అనేది ఇలా రావాలండి. చూసారు కదా, ఫైనల్గా మన boondi అంతా అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి అత్తయ్య అయితే కొలుస్తున్నారు. డబ్బాతో కొలుస్తారు. సో పెద్దవాళ్ళు అని చేసి చేసి ఫుల్ ఎక్స్పీరియన్స్తో ఉంటారు కదా, ఇలా అన్నమాట. తనైతే ఇలా ఎన్ని డబ్బాలకి ఇంత బెల్లం అనేది యాడ్ చేస్తారనమాట.
మొత్తం వచ్చేసి 3 అయిపోయి 3 ఒకటైతే ముప్పావు అయిందనమాట. ఇది మొత్తం వచ్చేసి boondi చెక్క కోసం కాదండి, ఇందులో ఒక 1.5 వచ్చేసి లడ్డు చేశారు, మిగతాది వచ్చేసి మన boondi mithai చేశారు. బెల్లం వచ్చేసి 2 డబ్బాలు తీసుకున్నారండి. సో ఇప్పుడు boondi కొలిచిన డబ్బాలతోనే 2 డబ్బాలు బెల్లం అయితే తీసుకున్నారు. ఇలా మనం కలుపుతూ ఉన్నామంటే మనకు పాకం అనేది వస్తుందండి. పాకం వచ్చేసి మనకు ముదురు పాకం రావాలి. చూసారు కదా, ఇలా గట్టి పాకం రావాలి. అప్పుడే మనకు boondi mithai అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కలుపుకుంటూ మన బూందీని అయితే మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా మన boondi mithai అయితే రెడీ అయిపోయిందండి. మనమైతే చక్కగా దీన్ని కలిపేసి నెయ్యి రాసేసుకొని ఒక ప్లేట్లో ఇలా వేసుకున్న తర్వాత ఇలా పీసెస్గా మనం అయితే కట్ చేసుకుందాం. కొంచెం మనకు హీట్ మీద ఉన్నప్పుడే మనమైతే కట్ చేసుకున్నామంటే మనకు చక్కగా వస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి లడ్డు చేద్దాం. ఇదే బూందీతోటి మనం ముదురు పాకం లడ్డూలు అయితే చేయొచ్చండి. ఇప్పుడు లడ్డు వచ్చేసి పంచదారతో చేస్తున్నారు. పంచదార వచ్చేసి డబ్బాకి ఒక ముప్పావు డబ్బా తీసుకున్నారనమాట. అది మొత్తం వచ్చేసి boondi 1.5 డబ్బా వచ్చింది. 1.5 మీద కొంచెం ఎక్కువ అనమాట. ఫుల్ డబ్బా షుగర్ తీసుకొని హాఫ్కి తక్కువగా కొంచెం పంచదార అయితే తీసుకున్నారు. ఇది కూడా ఇలా ముదురు పాకం వచ్చిన తర్వాత మన బూందీని అయితే యాడ్ చేసుకుందాం. సో ఇది ఇలా ఎందుకు చేసామంటే మాకు ఎక్కువ రోజులు బయట పెట్టుకుని నిల్వ ఉండడం కోసం ఇలా ముదురు పాకంతో ఈ బూందీతో అయితే లడ్డు చేశారు అత్తయ్య. ఫైనల్గా మన లడ్డు కూడా రెడీ అయిపోయింది. సో ఇంకెందుకు లేట్ అండి, మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.